హాయ్ అండి అందరికీ. ఈ మధ్య ఉసిరికాయలు బాగా వస్తున్నాయి కదా, ఇది ఉసిరికాయ సీజన్ కదా, అందుకని ఉసిరికాయ పచ్చడి పెట్టాలనిపించింది. మా పిల్లలు కూడా బాగా ఉసిరికాయ పచ్చడి అంటే ఇష్టపడుతూ ఉంటారు. మరి పిల్లలు కావాలన్నారు, ఉసిరికాయ పచ్చడి పెట్టి పంపించమ్మా అన్నారు. బెంగళూరులో ఉంటారు. సరే, ఉసిరికాయ పచ్చడి పెట్టాను, దీన్ని మీకెందుకు షేర్ చేయకూడదు అనిపించింది ఇవాళ. ఇప్పుడు బాగా ఉసిరికాయల సీజన్ కాబట్టి మీరందరూ కూడా ఉసిరికాయలు తీసుకొని మరి పచ్చడి వేసుకుంటారా? ఇప్పుడు విందాం ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో. సరైన కొలతలతో ఉసిరికాయ పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సరే, ఈ ఉసిరికాయ పచ్చడి రెసిపీ గురించి ఇప్పుడు చెప్పుకుందాం. మరి ఒక కేజీ ఉసిరికాయలు కొనుక్కున్నాను. అయితే అందులో ఎనిమిది వందల గ్రాములే వచ్చాయి. అందులో ఒక వంద గ్రాములు మాత్రం వేరే ఉపయోగం కోసం పక్కకి పెట్టుకున్నాను. ఏడు వందల గ్రాములు ఉసిరికాయలు పచ్చడి పెట్టుకుందామని తీశాను. ముందుగా ఉసిరికాయలను శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకొని తడి లేకుండా ఆరిన తర్వాత కాయలకు నాలుగు పక్కల ఘాట్లు పెట్టి బాండీలో ఓ పావు కేజీ పైగా నూనె వేసి వేడయ్యాక అందులో ఈ ఉసిరికాయలను వేసి కాయ కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఈ వేయించుకోవడానికి ఉపయోగించే నూనె మీరు ఎక్కువగా ఏ నూనె వాడకం చేస్తారో దాన్నే ఉపయోగించుకోండి. నేను మాత్రం నువ్వుల నూనెతోనే వేయిస్తాను. అలాగే ముందుగా ఒక యాభై గ్రాముల చింతపండు వేడి నీరు పోసి నానపెట్టి గుజ్జు తీసి దానిని పొయ్యి మీద పెట్టి బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత గుజ్జు అంతా కూడా చిక్కగా అయ్యి తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక తర్వాత వేయించిన ఉసిరికాయలు కొలుచుకోవాలి. నాలుగు గ్లాసుల వేయించిన ఉసిరికాయలకి గ్లాసు కారం, గ్లాసుకి కాస్త వెలితిగా ఉప్పు, అలాగే అర గ్లాసు ఆవపిండి, ఒక రెండు స్పూన్లు వేయించిన మెంతిపిండి వేసి కలిపి అందులోనే వేయించిన ఉసిరికాయలు కూడా ఉడకపెట్టిన చింతపండు గుజ్జుతో సహా వేసి కలిపి ఉసిరికాయలు వేయించగా మిగిలిన నూనె వేసి కలిపి మూత పెట్టి మూడు రోజుల పాటు అలా పక్కకు ఉంచేసుకోవాలి. మూడు రోజులండి ఏ పచ్చడైనా రుచి తెలియాలంటే మా అమ్మ అలాగే చెప్పేది. మూడు రోజుల తర్వాత ఊరుతుంది పచ్చడి, ఉప్పు కారాలు సరిపోయా లేదో సరిపోయాయో లేదో కరెక్ట్గా తెలుస్తుంది. సరే, రుచి చూసి ఉప్పు చాలకపోతే లేదా నూనె చాలకపోతే కలుపుకోవాలి. మరి అలా అమ్మ పెట్టి మాకు అలా అలవాటు చేసింది, అందుకని మేము కూడా అలాగే పెట్టుకుంటాం. ఈ రోజుకి పచ్చడిలో మూడో రోజు మళ్ళీ పావు కిలో పైగా నూనె పె పోసా పోసాను. అలాగే చెరడు ఉప్పు కూడా పట్టిందండోయ్. ఊరగాయలో ఉప్పు సరిపడా ఉండాలి, నూనె పైకి తేలుతూ ఉండాలి, లేకపోతే పచ్చడి రుచి ఆనదు, పాడైపోతుంది. అలాగే కొంతమంది ఉసిరికాయలు వేయించకుండా ఘాట్లు పెట్టి చింతపండు గుజ్జు వేయకుండా మామిడికాయ పచ్చడిలాగా కూడా కలుపుతారు. అది కూడా చాలా బాగుంటుంది. కాకపోతే అది ఎక్కువ నిల్వ ఉండకుండా ఈ పచ్చడి మాత్రం ఎక్కువ రోజులు అలాగే గుమాయింపుగా నిల్వ ఉంటుంది. మరి మీరందరూ కూడా ట్రై చేసేసేయండి. Thank you very much.